ఏమంటారు మీరు? ఏమంటారు? మనకే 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 సరిగ్గా కుదరకపోతే పోరా అవతలకి అంటాం కదా. జీవం కలిగిన దేవుడికి నువ్వు నచ్చితేనే. ఆమేన్. రాత్రికాల వేళ ఘనుడైన దేవుడికి ఆమేన్, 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 ఆమేన్. ఆయన ఉచితమైన కృప నిన్ను పిలుస్తుంది. చెప్పండి, ఆయన ఉచితమైన కృప మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చింది. ఓ ఈ రాత్రికాల సమయంలో మీరు కృప పొందబోతున్నారు. కృప, కృప, చెప్పండి, కృప. ఏం పొందబోతున్నారు? కృప పొందబోతున్నారు. Praise Lord, ఆమేన్. గట్టిగా చెప్పండి, ఏం పొందబోతున్నారు? కృప పొందబోతున్నారు. ఇప్పుడు ఈ మూడు మాటలు చెప్పాను కదా, స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కృప అమ్మబడదు, కృప కొనబడదు. ఇప్పుడు కొనబడదు చూడండి నాన్న, ఎఫెసీ పత్రిక, ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయము ఎనిమిదవ వచనం చూడండి. త్వరగా టైం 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 టైం.
మీరు విశ్వాసము ద్వారా
మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే గట్టిగా చప్పట్లు కొట్టి హల్లెలూయా చెప్పండి.
కృపచేతనే రక్షింపబడి
May free power have, free power have. దేవుడి నుండి వచ్చే ఉచితమైన కృప శక్తివంతమైనది. ఇది ఎవరు ఇవ్వలేరు. విశ్వాసం, ఆమేన్. విశ్వాసం లేని వాళ్ళు నూరు వందల మంది ఉంటారు, కోట్ల మంది ఉంటారు, అనవసరం. The strong believe. విశ్వాసమునకు దేవునికి స్తోత్రం కలుగును గాక. అల్లు శక్తి ప్రభావం కావాలి. స్ట్రాంగ్ బిలీవ్. దేవుని స్తోత్రం కలుగును గాక. ఒరిజినల్ ఫౌండేషన్ కావాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. శక్తి కావాలి. Praise Lord. అంటే డెలికేట్ స్ట్రాంగ్గా, స్ట్రాంగ్ బిలీవ్. విశ్వాసము ఎలా ఉండ బలంగా ఉండాలి. నీ విశ్వాసం కుదిరితే నాతో రా అమ్మాయి, బాయ్, నీ విశ్వాసం కుదిరితే నాతో రా అంటున్నారు ఈ రాత్రికాల వేళలో. హల్లెలూయా. నీకేం బలంతం లేదు మ్యాన్. ఆమేన్. ఏముంది నాన్న? విశ్వాసమును బట్టి,
విశ్వాసమును
విశ్వాసము ద్వారానే.
కృపచేతనే రక్షింపబడి
పాపం లోతు భార్య యొక్క సగంలో విశ్వాసం పోయింది. ఎవరేమంటారు? ఏమంటారు? నాన్న విశ్వాసం కావచ్చు, అమ్మ విశ్వాసం కావచ్చు, అన్నయ్య విశ్వాసం కావచ్చు, అక్క విశ్వాసం కావచ్చు, భార్య విశ్వాసం కావచ్చు, భర్త విశ్వాసం కావచ్చు. ఎన్ని విశ్వాసాలు ఉన్నా విశ్వాసంలో డోకా లేని విశ్వాసం కావాలి. Very strong.
నువ్వు శక్తివంతమైన ఒక వ్యక్తిగా నీ బలం మీద నిలబడినంత కాలం నీకు విశ్వాసం రాదు. ఉచితంగా ఇచ్చే దేవుడి కృప వలన నీకు విశ్వాసం వస్తుంది. ఏం చూసిందండి రూతు నయోమిలో? చెప్పండి. హలో, ఏం చూసింది? బెత్లెహేము చూసిందా? రొట్టెలు ఉన్నాయని చూసిందా? అక్కడ గనులు ఉన్నారని తెలిసిందా? అక్కడ భక్తి బలంగా ఉంటుందని తెలిసిందా? ఈమెకు చూడకుండా నమ్మిందండి విశ్వాసం. ఏ మార్గములో ఎంచుకుందంటే ఈమె ప్రైజ్ లార్డ్ అమ్మాయి ఋతు అంటుంది నయోమి. చెప్పమ్మా, ఏ మార్గాన్ని ఎంచుకొని నాతో మొత్తానికి రెడీ రెడీ అయ్యావు తల్లి? నాతో రావటానికి నువ్వు ఏ విషయం ఏ విషయంలో నాతో రావటానికి నువ్వు సిద్ధపడ్డావు తల్లి? హల్లెలూయా. మీరందరూ దేవుని స్తోత్రం కలుగును గాక. ఏ విశ్వాసంతో ఇక్కడికి వచ్చారు? ఏ అద్భుతమైన దేవుడు బాహు ఇక్కడ బయలుపరచబడుతుంది రూతుకి తెలియకుండానే. బా, ఏ స్ట్రాంగ్ బిలీవ్ అండి. దేవుని స్తోత్రం కలుగును గాక. వెరీ నైస్లీ దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. Smooth in his mind, Ruth peace of Lord. శాంతి మార్గమైన దేవుణ్ణి ఎంచుకుంది బెత్లెహేము చేరక ముందే రూతు. The strong believe. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించి యేసు వైపు చూడటం మొదలు పెట్టింది. బా, ఎంత డెప్త్గా ఉంది చూడండి ఆ వాక్యం, ఎంత పీస్గా ఉంది చూడండి అసలు వాక్యం.